Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. Love you badly. పక్కనున్న వాటర్ తీసుకొని ఐరా ఫేస్ పైన స్ప్రింకిల్ చేశాడు. నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంది. ఈసారి తన కంటికి వెలుగు తగలడంతో హ్యాండ్ అడ్డం పెట్టుకుంది ఐరా. నెమ్మదిగా వెలుగుకు అలవాటు పడి కళ్ళు తెరిచి అటు ఇటు చూడగానే పక్కన ఉన్న అతన్ని చూసి భయపడి ఫాస్ట్గా బెడ్ దిగింది. హే కేర్ఫుల్ అన్నా కూడా ఫాస్ట్గా డోర్ దగ్గరికి వెళ్ళి ఓపెన్ the door అని అరుస్తుంది. భయం భయంగా వణుకుతూ ఉన్న ఐరా తన కంటికి ఎంతో అందంగా కనిపిస్తుంది. ఆమె అందానికి అతను దాసోహమయ్యాడు. యాటిట్యూడ్గా చేతులు పాకెట్లో పెట్టుకొని ఆ డోర్ నేను చెప్పే వరకు ఓపెన్ అవ్వదు అనగానే విసురుగా వెనక్కి తిరిగి పక్కనున్న షో పీస్ తీసి అతని వైపు విసురుతుంది ఐరా. జస్ట్ తలని మటుకు పక్కకనగానే అది పక్క నుంచి వెళ్ళిపోయింది. సైడ్ స్మైల్తో చూశాడు ఆమె వైపు. నువ్వు నన్ను ఎత్తుకొని వచ్చేటప్పుడు 1 or 2 times ఆలోచించాల్సింది, కానీ ఇప్పుడు నీకు అవకాశం లేదు. రెడీగా ఉండు నా బావని ఎదుర్కోవడానికి అంది కోపంగా. కోపంలో కూడా చాలా అందంగా ఉన్నావు బటర్ఫ్లై. నీ బావ I don't care, but ఇక్కడ ఉన్నది దర్శన్. అప్పుడే డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వచ్చి ఒక ప్లేట్లో రెడ్ క్లాత్ కప్పి ఉన్న వస్తువుల్ని అక్కడ టేబుల్ పైన పెట్టి వచ్చినట్టే వెళ్ళిపోయారు వాళ్ళు. ఇదేమన్నా రాజ్మహలా? ఆ ప్లేట్ ఏంది, ఆ క్లాత్ ఏంటి, వీడి ఫోజ్ ఏంటి అని అనుకుంది. వేర్ it 10 మినిట్స్లో అన్నాడు. బయట ఉండాలి అంటూ బయటకు వెళ్ళిన అతను వెంటనే ఇద్దరు లేడీస్ లోపలికి వచ్చి తల వంచుకొని నిలబడి మిమ్మల్ని రెడీ చేయాలి మేడం అన్నారు వాళ్ళు. వాట్? వాడికి ఏమైనా పిచ్చా? తీసుకొచ్చి ఇక్కడ పెట్టి రెడీ అవ్వమంటున్నాడు, గో టు హెల్ అని గట్టిగా అరిచింది. మేడం ప్లీజ్, మీరు రెడీ అవ్వకపోతే మా నెక్స్ట్ మీద తలకాయలు ఉండవు ప్లీజ్ అన్నారు. ఆయన వాళ్ళు అలాగే ఉండడంతో కోపంగా బయటకు వెళ్ళింది. అక్కడ చాలా పెద్దగా ఉన్న లివింగ్ రూమ్లో పెద్ద పెద్ద సోఫాలు ఉన్నాయి చూడటానికి. అక్కడ నడి మధ్యలో కూర్చొని ఉన్నాడు ఆ వ్యక్తి. తను చూడగానే what baby, ఇంకా రెడీ అవ్వలేదా నువ్వు అన్నాడు నవ్వుతూ. టైం వంక చూసింది. అర్ధరాత్రి 1 గంట. మెంటల్ వాళ్ళ మధ్యలో వచ్చి ఇరుక్కున్నట్టున్నాను అని అక్కడ ఉన్న డోర్ వైపు అడుగులు పడగానే ఈ మహల్ దాటి ఒక అడుగు బయటపడ్డా నీ వాళ్ళ తలలు ఈ మహల్ గుమ్మానికి వేలాడతాయి అన్నాడు దర్శన్. ఓ రియల్లీ? తిరిగి చేతులు కట్టుకొని చూస్తుంది అతని వైపు. 10 మినిట్స్లో నువ్వు రెడీ అవ్వాలి, ఇక్కడ పూజ స్టార్ట్ అవుతుంది అన్నాడు చాలా నెమ్మదిగా. హో, మైండ్ బ్లోయింగ్ సజెషన్ ఇచ్చావు, thank you, thank you so much, but నాకు నచ్చలేదు. నాకు నచ్చేటట్లు మాట్లాడడానికి మినిమం స్టాండర్డ్స్ మెయింటైన్ చేయి. అయినా అది నీకు చేత కాదని అర్థమవుతుందిలే. ఒక ఆడదాన్ని ఒంటరిగా ఉన్నప్పుడు ఎత్తుకొని వచ్చావు, అప్పుడే అర్థమైంది నువ్వు మగాడివేనా అని అనగానే ఆమె వైపు కత్తి దూసుకు వచ్చింది. వెంటనే రియాక్ట్ అయిన దర్శన్ అడ్డుకునే లోపలే అక్కడున్న యాంటిక్ దీపక్ కుందెన తీసి 2 అడుగులు ముందరకు వేసి మరీ ఆ కత్తిని అడ్డుకుంది ఐరా. ఒక్కసారిగా అందరికీ రోమాలు నిక్కబొడుచుకున్నాయి. వావ్ సూపర్ దర్శన్ అని తిరిగి కోపంగా కత్తి విసిరిన వాళ్ళపైనే అక్కడే ఉన్న గోడకున్న కత్తి తీసి విసిరేయగానే అతని తల తెగి కింద పడింది. తను ఎవరనుకుంటున్నావురా కత్తి దువ్వటానికి అంటూ మ్యాన్షన్ దద్దరిల్లేలా అరిచాడు. అసలు ఐరాకి అంత ధైర్యం ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కావటం లేదు. కోపం లావాలా పొంగుతుంది. ఆమె ఒంట్లో రక్తం చాలా చాలా మరుగుతుంది. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని అడ్డంగా నరకాలనిపిస్తుంది తను చూస్తుంటేనే. బటర్ఫ్లై కూల్ అన్నాడు దర్శన్. షటాప్ అని గద్దించింది. సలసల రక్తం మరుగుతున్నప్పుడే మన పూజ కంప్లీట్ చేయాలి దర్శన్. అప్పుడే మనం చేయబోయే పనికి దారి దొరుకుతుంది. ఈ గడియలు తప్పితే మనం అన్నాడు అఘోరా. ఇంకా కొన్నాళ్ళు వేచి చూడవలసి వస్తుంది అనగానే బటర్ఫ్లై 5 మినిట్స్లో టైం ఇస్తున్నా, వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని రా, లేకుంటే నేనే మార్చాల్సి వస్తుంది అన్నాడు అక్కడే సోఫాలో క్రాస్ లెగ్ వేసుకొని కూర్చుంటూ. టచ్ చేసి చూడు అన్నట్లు ఉంది. దర్శన్ అడుగు ముందరకు వేయగానే ఈ టైంలో ఆమెను కదపడం మంచిది కాదు, అలాగే వచ్చి పూజలో కూర్చోబెట్టండి అన్నాడు అఘోరా. లోపల నుంచి ముగ్గురు ఆడవాళ్ళు బయటకు వచ్చి దర్శన్ ముందరే తల వంచుకుని నిలబడగానే మేడంను తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టండి అన్నాడు. వాళ్ళు సైలెంట్గా వెళ్ళి ఐరాని పట్టుకోగానే ఎగిరి దూరంగా పడ్డారు వాళ్ళు. సైడ్ స్మైల్తో చూస్తూ అక్కడి నుంచి లేచి వెళ్ళి షో కోసం అలంకరణ కోసం పెట్టి ఉన్న అక్షయ పాత్రని ఒక్కసారిగా ఎత్తి పూజ కోసం ఏర్పాటు చేసిన స్థలంలో విసిరికొట్టింది. ఇదంతా క్షణాల్లో జరగటంతో అఘోర ఆశ్చర్యపోయి చూశాడు ఆమె వైపు. ఆమె స్మైల్ అలాగే నిలిచి ఉంది. నేరుగా తను ఉన్న రూమ్కి వెళ్ళి లాక్ చేసుకుంది. తనని నేను తీసుకువస్తాను అన్నాడు దర్శన్. మనం ఆమె మీద ప్రయోగించిన తాంత్రికం ఆమె వ్యతిరేకంగా మారింది. ఎంతైనా ఆ దైవానికి ప్రీతి భక్తురాలు కదా. తాంత్రికం తగ్గే వరకు తాను అలాగే ఉంటుంది. చెడు భావాలు కలిగిన మనుషులతో ఈజీగా ఈ తాంత్రికం పని చేసేది. ఆమె చాలా ఉన్నత భావాలు కలిగినది. దేవుణ్ణి అమితంగా ప్రేమించే వ్యక్తి. తొందరలోనే మన దారికి తెచ్చుకుందాం, అన్ని వేళలా ఆవేశం పనికిరాదు అంటూ వేకువజాముకంతా తను మామూలు మనిషి అవుతుంది అని అంటూ వెళ్ళిపోయాడు అఘోరా. దర్శన్ ఫేస్లో ఎటువంటి ఫీలింగ్స్ కనిపించటం లేదు. ఫస్ట్ టైం తను చూసినప్పుడే ఆమెకు పడిపోయాడు దర్శన్. ఎన్నో రోజులు ప్లాన్ చేసి మరీ ఎత్తుకొని వచ్చాడు. తన వర్క్ కంప్లీట్ కాగానే బటర్ఫ్లైతో ఎగిరిపోవాలని ప్లాన్ చేస్తున్నాడు దర్శన్. రుద్వేద్ని తలుచుకుంటూ నువ్వు అందరినీ గెలవగలవన్న నీ అతి నమ్మకం మీద దెబ్బ కొట్టి మరీ నీ భార్యను తీసుకొచ్చాను. నా గేమ్ స్టార్ట్ అయింది. ఆడటానికి రెడీగా ఉండు. ఓడిపోవడం ఈ దర్శన్కి అలవాట్లేదు అని అందరినీ పంపించేసి ఒంటరిగా ఓ నిర్మానుష్యమైన ప్రదేశంలో కార్ సీట్లో కూర్చొని వెనక్కి వాలి కళ్ళు మూసుకొని ఉన్నాడు. Ved, your safe zone because my heart is beating. Hey it ఎనిమీ. ఈ గేమ్ ఎవరు స్టార్ట్ చేసినా విన్ అయ్యేది మాత్రం ఈ రుద్వేద్ సింహ. సారీ బేబీ, నీకింత మెంటల్ ప్రెషర్ ఇస్తున్నందుకు. నీతో మైండ్ గేమ్ ఆడిన వాళ్ళని ఒక్కరిని కూడా వదలను అని స్ట్రెస్ చేసి చెప్తూ it's my promise చాలా ఇంటెన్షన్ వాయిస్తో అన్నాడు. అది అంతా కూడా వింటున్నాడు దర్శన్. ప్రతి చోట కెమెరాస్ అతని వాయిస్ రికార్డ్ చేస్తున్నట్టు ఫిక్స్ చేయించాడు దర్శన్. Welcome Rudved సింహ అనుకున్నాడు. అదే విషయాన్ని అబ్జర్వ్ చేశాడు రుద్వేద్ కూడా. అందుకే కారులో ఆ మాటలు మాట్లాడాడు. ఇంట్లో ఎవరికి కంటి మీద కునుకు లేదు. అందరు కూడా పడిగాపులు కాస్తున్నారు, ఎప్పుడెప్పుడు ఐరా ఇంటికి వస్తుందా అని. లడ్డూకి తన నాన్న మీద అనుమానం వచ్చింది. ఈసారి మీరేమన్నా చేశారని తెలిసిందంటే నేను మిమ్మల్ని వదలను నాన్న, పోలీస్ స్టేషన్లో మొదటి కంప్లైంట్ నాదే అవుతుంది అంటూ బాధపడింది. ఇంటికి వచ్చిన ధీర్ అందరు క్వశ్చన్స్ వేస్తున్నా సైలెంట్గా ఉన్నాడు. అతని నరాలు చిట్లిపోతున్న ఫీలింగ్ కలుగుతుంది. అలాగే ఉండిపోయాడు. దీక్ష అతని కోసం కాఫీ కలిపి తీసుకువచ్చి అతని ముందర పెట్టింది. నో thanks అని చెప్పినా వదలలేదు దీక్ష. కాఫీ తాగిన తర్వాత కొంచెం రిలాక్స్గా అనిపించింది. ఐరా పడుకొని ఉంటే తన పక్కనే కూర్చొని చూస్తున్నాడు దర్శన్. అతనికి తనివి తీరటం లేదు. ఇలాంటి ఇన్నోసెంట్ బటర్ఫ్లైనా నేను చంపాలనుకుంది. నువ్వు చాలా బ్యూటిఫుల్గా ఉన్నావు చూస్తున్న అతనికి చూడగా చూడగా పక్కన టక్కున కళ్ళు తెరిచింది. తన సబ్ కాన్షియస్ మైండ్లో ఆల్రెడీ తనని కిడ్నాప్ చేశారని ఫిక్స్ అయింది. కళ్ళు తెరవగానే టక్కున దర్శన్ వైపు చూసి are you okay అన్నాడు. కిడ్నాప్ చేసి ఓకే ఎలా అవుతుందిరా దొంగ సచ్చినోడా అని మనసులో తిట్టుకొని ఎందుకండి కిడ్నాప్ చేశారు అంది. సైలెంట్గా చూస్తున్నాడు అతడు. మీరెవరూ దొరకనట్టు నా వెనకాల పడ్డారేంట్రా, ఇప్పటి వరకు తననేమైనా చేశారు కదా అని టక్కున ఆమెనామె పరిశీలించుకుంది. బావ వచ్చే లోపలే ఇక్కడి నుంచి ఎలాగైనా తప్పించుకోవాలి అనుకుంటూ వీడేంది మిరుగుడ్లు వేసుకుని దిష్టి పెడుతున్నాడు అనుకుంటూ నన్నెప్పుడు వదిలేస్తారండి అంది నెమ్మదిగా. ఇక్కడ నీకేమైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పు, నేను చూసుకుంటాను. రూమ్ నచ్చలేదా వేరే రూమ్కి షిఫ్ట్ చేస్తాను అన్నాడు. నేనేమైనా పిక్నిక్ వచ్చానా రూమ్ సర్వీస్ బాగుందా లేకపోతే వేరే రూమ్ అలాట్ చేస్తాను అనటానికి? సి మిస్టర్ అనగానే దర్శన్ పహిల్వా, నువ్వు ఎవరివైతే నాకేంటి, కానీ నువ్వు తీసుకొచ్చి పట్టుపరుపుల పైన నన్ను ఉంచవచ్చు, అందుకని నిన్ను మెచ్చుకోవాలనా? అయినా అలా అడగటానికి సిగ్గుగా అనిపించడం లేదా నీకైనా? నన్ను కిడ్నాప్ చేసి ఇక్కడికి తీసుకొని వచ్చావు. నువ్వు తోడేలు అని నాకు తెలుసు, కానీ నా బావ అడవికి రాజు అయిన సింహం. నీలాంటి తోడేలు 100 వచ్చినా ఏమీ చేయలేదు, ఒక పంజాతో విసిరి కొడుతుంది. సైలెంట్గా వింటున్నాడు దర్శన్. ఆమె తన బావ గురించి చెప్పేటప్పుడు చిన్నపాటి గర్వం ఉంది ఆ మాటల్లో. కనీసం తనను చూసి భయపడటం లేదు. బటర్ఫ్లై గుడ్ నైట్, మార్నింగ్ మాట్లాడుకుందాం మనం అంటూ అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయాడు దర్శన్. అప్పటికి ప్రశాంతంగా ఊపిరి పీల్చుకొని బావా నేను ఇక్కడ బాగున్నాను, మరి నువ్వు? మిస్ you so much, తొందరగా వచ్చేయ్, నాకు భయమేస్తుంది. ఏదైతే డ్రీమ్స్ వస్తున్నాయి, వాటిలో నేను చాలా కోపంగా ఉన్నాను.
అనుకుంటూ బెడ్ ఎక్ ఆనుకొని కూర్చుంది. అర్ధరాత్రి తను చేస్తున్న సెర్చింగ్కి ఫలితంగా దొరికినట్టు వేద్కి ప్రతి సీసీటీవీలో క్షుణ్ణంగా పరిశీలిస్తూనే ఉన్నాడు. అప్పుడు అర్థమైంది. ట్రాఫిక్ రోడ్లన్నీ దాటి మరీ వెళ్తున్న అంబులెన్స్ని కొంచెం అనుమానంతో చెక్ చేశాడు. హాస్పిటల్స్ అన్నీ దాటుకొని మరీ వెళ్తున్న దాన్ని అనుమానంగా జూమ్ చేసి చూశాడు. అలా చూస్తున్నప్పుడే కొన్ని పిక్స్తో అక్కడికి ఎంటర్ అయ్యాడు నిల్. అవి అంబులెన్స్ స్ట్రక్చర్ నుంచి ఐరాని దింపుతున్న ఫొటోస్, కార్లో షిఫ్ట్ చేస్తున్న ఫొటోస్. కానీ వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే దర్శన్ కేవలం క్లూ వదిలాడు అని. కంటిన్యూ. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Okay, bye, take care.